మానవత్వం మూర్తిభవించిన మంచి మనసున్న జడ్పీ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టీనా జన్మదిన వేడుకలు బుధవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో జడ్పీ ఉన్నతాధికారులు, ఆమె అభిమానులు ఆమె చేత కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సభలో పలువురు జడ్పీ సిబ్బంది క్రిస్టీనా యొక్క వ్యక్తిత్వం, ఆమె తీసుకునే నిర్ణయాలు, ఆపదలో ఉన్న వారిని ఆదుకునే తత్వంపై ప్రసంగించారు. అనంతరం చైర్పర్సన్ ప్రసంగిస్తూ తన జన్మదినాన్ని పురస్కరించుకుని సిబ్బంది చూపిస్తున్న అభిమానాన్ని జీవితాంతం గుర్తించుకుంటానని స్పష్టం చేశారు. సభానంతరం సిబ్బంది శాఖల వారీగా ఆమెను సన్మానించారు.
కాబట్టి స్టేజ్ని అందరూ ఖాళీ చేయాల్సిందిగా కోరుతున్నాను.
చక్కటి రెడ్ కార్పెట్ పరిచి ఎంత చక్కటి ఆహ్వానాన్ని ఇచ్చారంటే నిజంగా నేను నా ఒళ్ళు పులిసిపోయింది. అంత చక్కటి ఆహ్వానాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు వరుసన నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. ఇప్పటి వరకు సారోళ్ళు, స్టాఫ్ అందరూ మాట్లాడారు, ఎంతో చక్కగా మాట్లాడారు, పొగిడారు, నన్ను పొగిడారు బాగా. కానీ మరి నేను అంత చేశానో లేదో నాకైతే తెలియదు, కానీ ఇంకా చేయాల్సింది ఉంది. ఇప్పటి వరకు చేసింది నేను తక్కువే. ఇంకా అసలు నేను ఎందుకు పుట్టాను ఈ లోకంలో? పుట్టినందుకు ఒక ప్రయోజకత ఉండాలి అని అనుకుంటాను నేను. నా మట్టికి నేను ఏదో పుట్టినరోజు అందరూ పిలుస్తారు, ఘనంగా దండలేస్తారు, అందరూగా పొగుడుతారు చక్కగా అది ఇది. కానీ నేను ఎంతవరకు నేను ఇతరులకి మేలుకరంగా ఉంటున్నాను, ఎంతవరకు నేను మంచి చేస్తున్నాను, ఎంతవరకు నేను వారికి ప్రయోజనకరంగా ఉంటున్నాను, నిజంగా నేను వారికి సహాయం చేస్తున్నానా, నిజంగా నేను వారికి హెల్ప్ చేస్తున్నానా, నిజంగా నేను వారికి నేను అండగా ఉంటున్నానా, వారి వెనక నిలబడి నేను వారికి నేను తోడుగా ఉంటున్నానా అని నాలో నేను ఎన్నోసార్లు నేను ఆలోచించుకుంటూ ఉంటాను. నిజంగా అండి, ఎన్నో పర్యాయాలు నేను అయితే కొన్ని సేవా కార్యక్రమాలు చేశాను, కానీ అవి సరిపోవు. ఇంకా దేవుడు, ఇంకా భగవంతుడు ఇంతవరకు ఆయుష్నిచ్చాడు. మరి 50 సంవత్సరాలు దాటిని ఇంకా దేవుడు ఇంకా ఆయుష్నిస్తే మంచి ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయాలన్నది నా ఉద్దేశం. తప్పకుండా సేవా కార్యక్రమాలు చేస్తాను. అలాగే మరి మీ అందరి ప్రేమ నా పట్ల ఎంతో ప్రేమ అనురాగాలు మీ మాటలతో నాకు అర్థమవుతుంది. ఎంత ప్రేమను నా పట్ల పెంచుకున్నారంటే ఒక్కళ్ళు కూడా మేడం గారు అన్న వాళ్ళు లేరు. అమ్మా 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 అమ్మ అమ్మా అన్న పదంలో ఇంకా అసలు అది అమ్మ కంటే విలువైన పదం ఇంకేముంటుందండి. ఆ పదాన్ని నేను సంపాదించుకున్నానంటే నేను ఎంత ధన్యురాలునా అని నేను ఇప్పుడు ఆలోచిస్తున్నానండి. నిజంగా నేను చాలా ధన్యురాలిని. మీ అందరి పట్ల ఇంత మంచి, మీ మనసులో ఇంత మంచి స్థానాన్ని నేను సంపాదించుకున్నందుకు. మరి ఇంతవరకు నేను ఎన్నో కార్యక్రమాలు 3 సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు చేశాము. 3 పుట్టినరోజులు జరిపించారు ఎంతో ఘనముగా. మరి అనేక కార్యక్రమాల్లో మనం చేపట్టాము, అనేక కార్యక్రమాలు పాల్గొన్నాము. మరలా కొత్త ప్రభుత్వంలో మళ్ళా అన్నీ సమకూరుస్తున్నారు. ఈరోజు చంద్రబాబు గారు కానివ్వండి, రేపటి ఈరోజు మన మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈరోజు మన పంచాయతీరాజ్ని డెవలప్ చేసేందుకు మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు వాళ్ళు ఎంతో పాటుపడేటువంటి దిశలో ఉన్నారు. ఈ నిమిత్తం మొన్న 15th finance ఇవ్వడం కూడా కొంత ఇవ్వడం జరిగింది. మళ్ళీ రెండో ట్రిప్ కూడా 15th ఇవ్వడానికి మరి సిద్ధంగా ఉన్నారు, రెండో దఫా కూడా. అలాగే మనకి త్వరలో శాండ్ సీనరేజ్ కానివ్వండి, మనకు కావాల్సినటువంటివన్నీ కూడా త్వరలో మరి జిల్లా పరిషత్కి ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గ్రామాభివృద్ధే దేశాభివృద్ధి కాబట్టి ఈ డెవలప్మెంట్, గ్రామాలు డెవలప్మెంట్ కోసం ఈరోజు మరి మన ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే వారి కుమారులు లోకేష్ గారు కూడా చాలా కృషి చేస్తున్నారు. మొన్న మరి నాకు ప్రత్యేకంగా ఢిల్లీ నుండి రిపబ్లిక్ డే రోజున రాష్ట్రంలో ఏకైక మహిళగా నాకు ఇన్విటేషన్ వచ్చింది. చైర్పర్సన్, ఏకైక చైర్పర్సన్ ఢిల్లీగా మన రాష్ట్రం తరపున నాకు ఇన్విటేషన్ వచ్చింది. అక్కడ ఎంతో చక్కగా ఘనంగా నన్ను సన్మానించడం కానివ్వండి, అక్కడ ప్రత్యేకంగా అన్ని ఏర్పాట్లు నాకు చాలా బాగా జరిగినవి. అక్కడ వారు మాట్లాడిన మాట కూడా ప్రతి గ్రామానికి, ప్రతి రాష్ట్రానికి కూడా మనం ప్రధానమంత్రి గారు మోడీ గారు చెప్పిన మాట ఏంటంటే, ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా డెవలప్ చేస్తాము, వారికి కావాల్సిన.